తిరుమల శ్రీవారిని సినీ నటి రుక్సాన్ ధిల్లాన్ దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల సినీ నటి రుక్సాన్ ధిల్లాన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జీవితాంతం ఆ దేవదేవుని ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సరిగమ మ్యూజిక్ బ్యానర్ పై కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా, తను కథానాయకిగా నటిస్తున్న దిల్ రుబా చిత్రం త్వరలోనే విడుదల కానుందని అన్నారు.
నా ఫ్యాన్స్ కోసం యాక్చువల్లీ చాలా గ్రాటిట్యూడ్, చాలా హంబుల్ ఫీల్ అవుతుంది. ఇక్కడ వచ్చేదానికి చాలా బ్లిస్ఫుల్ ఫీలింగ్ ఉంది. And every time I just feel like coming more and more. And ఇప్పుడు తిరుపతి బాలాజీకి బ్లెస్సింగ్స్ నా యాక్చువల్లీ ఫుల్ లైఫ్కి నాకు కావాలి. సో ఆల్సో నేను ఎంకరేజ్ చేస్తున్నాను మీ ఆల్సో మీ ఫ్యామిలీతో ఇప్పుడు వచ్చి అండ్ ఫ్యామిలీతో.
నాయుడుపేటలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ అభ్యర్థి శ్రీ కిలివేటి సంజీవయ్య గారికి మరియు తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మద్దెల గురుమూర్తి గారికి, తడమండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు మీ అహ్మద్ అఫ్రిది, తడ కండ్రిగ వైస్ చైర్మన్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.